నేను 2019లో చాలా బాధ్యతతోటి ఒక ఎమ్మెల్యే లేకుండా, ఒక ఎంపీ లేకుండా, ఒక ఎమ్మెల్యే లేకుండా, ఒక ఎంపీ లేకుండా మనం ఇంత తీసుకురాగలిగాం. ఇన్ని సమస్యల మీద పోరాటం చేయగలుగుతా ఉన్నాం. అలాంటిది నాకు మీరు అండగా నిలబడితే చాలా బాధ్యతతో కూడిన ప్రభుత్వాన్ని తీసుకొస్తాం, మీకు అండగా నిలబడతాం. ఈ రోజున్న యువతలో ప్రతి చోట చెప్తాం, 2009లో ఒక సరికొత్త రాజకీయ వ్యవస్థకి మార్పుకి మనం తీసుకొద్దాం అనుకున్నాం. ఈరోజు మీకు చెప్తా ఉన్నాం, సరికొత్త బాధ్యతతో కూడిన రాజకీయ వ్యవస్థ తీసుకొస్తాం. మీరు కోరుకుంటున్న సీఎం అవ్వాలి అంటే మీరు కేవలం అరుపులు నినాదాలు కాదు, మీరు కోరుకుంటుంది ఒకటే కోరుకోండి. అంబేద్కర్ గారిని చూడండి, ఓటు అనే ఆయుధాన్ని మీరు సద్వినియోగం చేయండి. డబ్బులు కమ్ముడుపోకుండా, ఓటును అమ్ముకోకుండా మీరు జనసేనకు అండగా నిలబడండి. మీకు చాలా బలమైన సుపరిపాలన అందించే బాధ్యత నేను తీసుకుంటాను సవినయంగా తెలియజేసుకుంటూ, ముగింపు మాటలుగా నాకు ఇష్టమైన శేషేంద్ర గారి కవితను ఉటంకిస్తూ, యువతరం గురించి మాట్లాడుతూ, యువతరానికి ఏ సంపద విడిచిపెట్టాం? యుద్ధము, రక్తము, కన్నీరు తప్ప, గాయాలు, బాధలు, వేదనలు తప్ప, కలలు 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 తప్ప, పిరిగితనం, మోసం తప్ప. అలాంటి యువతరానికి అండగా ఉండే సరికొత్త ప్రభుత్వాన్ని స్థాపిస్తామని తెలియజేసుకుంటూ, ఇంత అరుదైనంత గొప్ప అవకాశాన్ని కల్పించే మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒకసారి భారత మాతకి జై జై పలుకుతూ ముగింపు చేద్దాం. భారత్ మాతాకి జై హింద్.